ॐ श्री दुर्गायै नमः।
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? కాలజ్ఞాన ప్రకారం బ్రహ్మం గారు చాలా విషయాలు చెప్పారు. అయితే అప్పటి నుంచి ఇప్పటి వరకు ఎన్ని విషయాలు నిజమయ్యాయి అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. ఎందుకంటే ఇప్పుడున్న ప్రస్తుత పరిస్థితుల్లో కరోనా కూడా బ్రహ్మం గారే చెప్పాడు, తప్పకుండా వచ్చింది అని అంటున్నారు చాలామంది. మరి అది నిజమైందా లేదా, లేదంటే ఎటువంటి విషయాలు నిజమయ్యాయి ఇప్పటి వరకు బ్రహ్మం గారు చెప్పిన తర్వాత అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి పదిహేడవ శతాబ్దంలో కాలజ్ఞాన తత్వాలను బోధించిన యోగి, హేతువాది, సంఘ సంస్కర్త. బ్రహ్మంగారు తన కాలజ్ఞానములో భవిష్యత్తులో ఎలాంటి విపత్తులు సంభవిస్తాయో ముందుగానే ఊహించి చెప్పారు. వాటిల్లో చాలా వరకు నిజమయ్యాయి. అందులో మనల్ని ఆశ్చర్యపరిచే పది ముఖ్యమైన విషయాలు ఉన్నాయి అన్నారు. మరి అందులో మొదటిగా కాశీలోని దేవాలయం నలభై రోజులు పాడుపడుతుందని చెప్పారు. ఆయన చెప్పిన విధంగానే పంతొమ్మిది వందల పది పన్నెండు మధ్యలో గంగానదికి తీవ్రంగా వరదలు వచ్చాయి. ఆ సమయంలో అక్కడ కలరా వ్యాపించింది. దీనివల్ల ఆ సమయంలో కాశీ పుణ్యక్షేత్రం సందర్శించేందుకు భక్తులు ఎవరు వెళ్ళలేదు. అలా నలభై రోజుల పాటు కాశీ దేవాలయం మూసి ఉంది. ఇక రెండు చూస్తే ఒక అంబ పదహారు సంవత్సరాలు రాజ్యం ఏలుతుంది అన్నారు. ఇక ఇందిరాగాంధీ పదహారు సంవత్సరాల పాటు మన దేశానికి ప్రధానమంత్రిగా ఉన్నారు. ఇక మూడు చూస్తే రాచరికాలు రాజుల పాలన నశిస్తాయని బ్రహ్మంగారు తెలియజేశారు. ఇప్పుడు భారతదేశంలో రాచరిక వ్యవస్థ అనేది లేదు, జమీందారీ వ్యవస్థ కూడా నశించింది. ఉన్నదల్లా ప్రజలు, ప్రభుత్వం. ఈ ప్రభుత్వం అనేది ప్రజల చేతుల్లోనే ఉంటుంది. ప్రజలు స్వయంగా ఎన్నుకుంటేనే నాయకులు గెలుస్తారు. ఇక నాలుగు, తెర మీద బొమ్మలు గద్దెలెక్కుతారు, వారి రంగం చూసి ప్రజలు మోసపోతారు అని బ్రహ్మంగారు కాలజ్ఞానంలో చెప్పారు. తమిళనాడులో జయలలిత, ఎంజీఆర్ నుండి మన దగ్గర ఎన్టీఆర్, చిరంజీవి, పవన్ కళ్యాణ్ ఇలా ఎంతోమంది సినిమాల నుండి రాజకీయాల వైపు వచ్చారు. ఇక ఐదు, ఆకాశాన పక్షి వాహనదులు కూలి అనేక మంది మరణిస్తారని బ్రహ్మంగారు తెలియజేసిన నాటికి విమానాలే పుట్టలేదు. పుష్పక విమానం అనేది కథల్లో ఉండేవి. ఆ తర్వాత విమానాలు వచ్చాయి. అవి ప్రమాదానికి గురే ప్రజలు ఎంతో మంది మరణిస్తున్నారు. ఇక ఆరు, బ్రాహ్మణుల అగ్రహారాలు నశించిపోతాయని చెప్పారు పోతులూరి వీరబ్రహ్మం గారు. ఇప్పటి వరకు తెలియదు కానీ వంద సంవత్సరాల కిందటి వరకు కూడా బ్రాహ్మణులకు వందల ఎకరాలతో కూడిన అగ్రహారాలు ఉండేవి. ప్రస్తుతం బ్రహ్మంగారి కాలజ్ఞాన ప్రకారం ఎక్కడా అగ్రహారాలు లేవు. ఇక ఏడు, రావణ కాష్టమున కల్లోలము చెలరేగి దేశాన్ని అల్లకల్లోల పెట్టెను అని వివరించారు బ్రహ్మంగారు. రావణ దేశం అంటే శ్రీలంక. శ్రీలంకలో తమిళులు, శ్రీలంక వాసుల మధ్య జాతి కలహాలు మొదలయ్యాయి. చివరికి ఆ వైరమే అవి రాజీవ్ గాంధీని బలికొన్న విషయం చాలా మందికి తెలుసు. ఇక ఎనిమిది, గట్టివాడైనా పొట్టివాడొకడు దేశాన్ని పాలిస్తాడని బ్రహ్మం గారు కాలజ్ఞానంలో తెలియజేశారు. ఇప్పటి వరకు దేశాన్ని పాలించిన ప్రధానుల్లో పొట్టివాడైన లాల్ బహదూర్ శాస్త్రి సమర్థవంతమైన పాలనను అందించారు. ఇక తొమ్మిది, చిత్ర విచిత్రమైన యంత్రాలు వస్తాయి, కానీ చావు పుట్టుకలు మాత్రం కనుగొనలేకపోతారు. సృష్టిని మార్చడానికి ఎన్నో ప్రయత్నాలు చేస్తారు. ఇప్పుడు ఎన్నో రకాల శస్త్ర చికిత్సలు జరుగుతున్నప్పటికీ, వైద్యరంగం అభివృద్ధి జరిగినప్పటికీ చనిపోయిన వారిని బతికించే యంత్రం, మనుషులను పుట్టించే యంత్రాన్ని ఇప్పటి వరకు కనుక్కొనలేదు. ఇకపై కనుక్కుంటారో లేదో కూడా తెలియదు. ఇక పది, ప్రజలు తెల్లటి కురువులు నోట ఖర్చుకొని తిరుగుతారు. తెల్లటి కురువులంటే సిగరెట్లు. ఇప్పుడు చిన్న పెద్ద ఆడ మగ అనే తేడా లేకుండా సిగరెట్లకు అలవాటు పడుతున్నారు. ఈ అలవాటు ఇకపై తగ్గుతుందని కూడా చెప్పలేము. సో ముఖ్యంగా ఏంటంటే జనాలను ఆశ్చర్యపరిచే ఈ విషయాలు జరిగాయి ఇప్పటి వరకు. ఇంకా చాలా విషయాలు జరిగి ఉంటాయి, కానీ ఇవి అయితే ముఖ్యమైన విషయాలుగా మరి బ్రహ్మంగారు చెప్పారు. అలాగే ఈ కరోనా ఎఫెక్ట్ కూడా తప్పకుండా వస్తుంది అని చెప్పారు. అదే అని అనుకుంటున్నారు, అది నిజమని చాలామంది నమ్ముతున్నారు. సో ఫ్రెండ్స్, ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్నారు బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you, thank you for watching friends.